హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ గురువారం. రేపు ఒక్కరోజేనండి మనకు యార్డు ఉంది. సెలవులు, ఎండాకాలం సెలవులు, నెల రోజులు సెలవులు మనకు. మళ్ళీ జూన్ పదిన ఓపెన్ అయిద్ది. అలాగే సోమవారం మనకు ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు మీ ఓటు హక్కు అనేది ఉపయోగించుకోండి. ఓటు హక్కు మన హక్కు అండి, ఓటు వేయాలి కంపల్సరీగా. ఇక ముందుగా ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే ఎరవెల్స్ వచ్చేసి దరిదాపు నలభై ఐదు వేల నుంచి యాభై వేల మధ్యలో ఉంటాయి. బయట కూడా దిగినవి ఉన్నాయండి, వాటితో పాటు కలిపి చెబుతున్నాను. నలభై ఐదు నుంచి యాభై వేల మధ్యలో ఉంటాయి. కొన్ని ఏసీ శాంపిల్స్ కనపడలేదు, తక్కువ ఉన్నాయి ఇవాళ ఏసీ శాంపిల్స్. సేల్స్ కూడా పర్లేదండి, ఓ మాదిరిగా కొంటున్నారు, అన్ని రకాలు కొంటున్నారు. అన్ని అన్ని రకాల్లో మనకు వాంటింగ్ ఏది ఉంటే అది కొంటున్నారండి ఏదైనా కానీ. కా కచరా క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే ముందుగా చాలా చోట్ల ఆగినాయండి, కొన్ని చోట్ల సేల్స్ అవుతున్నాయి. ముందుగా మనం కచరా క్వాలిటీల్లో తెల్లపరతకాలు పిక్కలు తగిలిన ఏడు వేలు దాకా చూశాను, ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు దాకా చూశాను, అంత మించి చూడాల. మీడియాల రకాలు ఉన్నాయి, పిక్కలు మీడియాలు రంగులు బాగుంటే మాత్రం ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు దాకా బాగానే ఉందండి. కొన్ని క్లాసిక్ రకాలు, కొన్ని రకాలు మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా బాగుంటాయి. సీడ్ రకాలు పదివేలు దాకా ఇస్తున్నారు. సీడ్ రకాలు నాకు తెలిసి ఇంత మించి ఎక్కడ సేల్స్ అవ్వట్లేదు. సో చివరి దాకా చూడండి, మిగతా రకాలు చూస్తాను. లైక్ చేయట్లేదండి, రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. ముందుగా కర్నూలు డీడీలు అయితే లేదు, ఎక్కడ కనపడలా. డీడీలు కూడా కర్నూలు డీడీలు కూడా లేవు మ్యాక్సిమంగా అండి, ఎక్కడ లేవు లేవు లేవు. తర్వాత నంబర్ ఫైవ్ కూడా నానేసి రకాలు లేవు, ఒకవేళ ఉన్నా కూడా ఏ మీడియాలో ఉన్నాయి. తొమ్మిది వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు రకాలే కనబడ్డాయి, వేరే కనపడలా. ఏసీ నంబర్ ఫైవ్ కనబడ్డాయండి, మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు నుంచి, మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు నుంచి బెస్ట్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు. బెస్ట్ ప్లస్ చూశాను, నంబర్ ఫైవ్ పదిహేడు వేలు దాకా ఉంది. డీలక్స్ రకాలు నంబర్ ఫైవ్ నాకేమి కనపడలేదండి అక్కడ ఏసీ. తర్వాత త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్ మన దేశవాళ రకాలు పిక్కలు ఉన్నాయి, తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు దాకా మీడియాలు జరుగుతున్నాయండి. దాని తర్వాత రకాలు అంత క్వాలిటీ లేవులేండి. కనిగిరి కావేల రకాలు కూడా మీడియం బెస్ట్ బెస్ట్ రకాలే కనబడ్డాయి, పదమూడు వేల నుంచి పదిహేను వేలు. డీలక్స్ కనిగిరి కావేల రకాలు కూడా కనపడలేదు three four one. A C three four one నాకేం కనపడలేదండి ఈరోజు, నేను చూడలేదు, ఎక్కడ ఉంటే ఉంటాయి కానీ నేనైతే చూడలేదు. దాని తర్వాత ఈ వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్ కూడా కనపడలేదండి, వాస్తవం చెబుతున్నాను, కనపడలా. దాని తర్వాత కుబేరా టూ సెవెంటీ త్రీ కూడా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అంతేనండి. సీడ్ రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు పదివేలు లోపే. బెస్ట్ చూశాను పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, అంతమించి చూడాల బెస్ట్. మీకు వీడియో పెడతాను చూడండి. Two seventy three Kubera best చూశాను పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పన్నెండు వేలు నుంచి జరుగుతున్నాయి బెస్ట్లు. దాని తర్వాత double five three one Syngenta బ్యాడిగి కూడా మీడియాలు తొమ్మిది వేలు పదివేలు, మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు, అంతమించి రకాలు లేవు. ఏసీ కూడా కనపడలేదండి. బిఎఫ్ రకాలు ఉన్నాయి, లాస్ట్ ఇయర్ ఉన్నాయి కానీ సేల్ అయినట్టు కనపడాలి నాకు ఇక్కడ. Three double five three double five బ్యాడిగి కూడా క్వాలిటీ లేవు.
ఎనిమిది వేల నుంచి పదకొండు వేల రకాలు కనబడ్డాయి. మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు కనబడ్డాయి. కొద్ది సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి. పదమూడు వేలు దాకా చూశాను. నాకు కొత్త కొత్త నాన్ ఏసీ, ఏసీ కనపడలేదండి. A C A C three double five అడిగి ఉన్నాయి కానండి, సేల్ అవ్వలేదు. నాకు తెలిసి సేల్ అవ్వలేదు. త్రీ డబల్ ఫైవ్ అడిగి ఏసీ బెస్ట్ బెస్ట్లు మీడియం బెస్ట్లే కనబడ్డాయి కూడా. ఏసీ అవలా, సేల్స్ అవలా, కొంటల పెద్ద ఎవరు. ఇక ఆర్మూరు తెలప రకాలు తొమ్మిది వేలు నుంచి జరిగినాయండి. మీడియాలు పిక్కలు పదివేలు పదకొండు వేలు దాకా జరిగితే, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా జరిగినాయి. ఏసీ ఆర్మూరు అవ్వలేదండి సేల్స్, వాస్తవం చెబుతున్నాను, అవ్వలేదు. మామూలుగా మీడియం బెస్ట్ రకాలు అయినాయి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు మంచి రకాలు మీడియం బెస్ట్లు ఏసీ ఆర్మూరు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అవి చూశాను అంతే. షార్క్ వన్ నాన్ ఏసీ వచ్చేసి పద పదివేలు నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు కనబడ్డాయి. అంతమించి రకాలు లేవు. ఏసీ అయితే కనపడలేదు. రోమి టూ సిక్స్ వచ్చేసి పిక్కలు కనబడ్డాయి పదివేలు నుంచి మీడియాలు పద పదమూడు వేలు దాకా చూశాను. మీడియాలు పిక్కలు అయితే పదివేలు నుంచి మీడియాలు పదమూడు వేలు దాకా చూశాను, అయ్యే కనబడ్డాయి. బెస్ట్ డీలక్స్ నాకేం కనపడలే కొత్తవి. ఏసీ కనబడ్డాయండి. ఏసీ బెస్ట్ పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా చూశాను. డీలక్స్ సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేలు ఉంది. రోమి టూ సిక్స్ మీకు తెలుసుగా, నిన్న కూడా ఉంది, ఇవాళ కూడా మరి అంత క్వాలిటీ కనపడలేదండి. ఉంది, పార్టీని అడిగితే ఉందన్నారు, పద్దెనిమిది వేలు అని వేస్తానన్నారు రోమి టూ సిక్స్. ఇంకా దాని తర్వాత క్లాసిక్లు అండి తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు దాకా చూశాను. మీడియం మీడియం బెస్ట్ రకాలు బాగున్నాయి క్లాసిక్లు. ఇంకా దాని తర్వాత టూ టూ సెవెన్ ఫైవ్ సినర్జీలు ఇవన్నీ సీడ్ రకాల కిందే పోయినాయండి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు లోపు పోయింది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ లేవండి, వాస్తవం చెబుతున్నాను, ఎక్కడ నాకు కనపట్ల, అసలు ఎక్కడ కనపడలేదు టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా ఎల్లో గోల్డ్ కాదు కానండి, ఎల్లో క్లాసిక్ లాగా ఉంది, లావు టైపు ఏసీ. మీకు వీడియో పెడతాను చూడండి, పదహారు వేలు పడింది. ఎల్లో గోల్డ్ కాదు, ఎల్లో ఉంది, ఆరెంజ్ టైపు రెండు ఉంది, కానీ క్లాసిక్ లాగా లావు టైప్ ఉంది, బాగా లావు టైప్ ఉంది క్లాసిక్ లాగా, నంబర్ ఫైవ్ లావు లాగా క్లాసిక్ లాగా లావు టైప్ ఉంది. మీకు వీడియో పెడతాను చూడండి చివరి దాకా, మధ్యాహ్నం వీడియోలో పెడతాను. అది పదహారు వేలు ఏసీ అది. ఇంకా వేరే ఏం కనపడలేదు. ఇంకా దాని తర్వాత బంగారం, మీకు బంగారం వచ్చేసి అండి పిక్కలు తగిలినాయి తొమ్మిది వేలు, మీడియాలు పదకొండు వేలు. నాకు తెలిసి అంతమించి క్వాలిటీ చూడాల. కనిగిరి కావాలి వస్తున్నాయండి పదమూడు వేలు పద్నాలుగు వేలు బెస్ట్లు అవి బాగుంటున్నాయి బెస్ట్లు కనిగిరి కావాలి. ఇక త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే త్రీ థర్టీ ఫోర్ కచరా క్వాలిటీ పిక్కలు ఏనుంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియాలు అయితే మాత్రం పదివేలు నుంచి పదకొండు వేలు దాకా జరిగినాయండి. మీడియం బెస్ట్ రకాలు కొత్తవి అక్కడక్కడ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి బాగా పన్నెండు వేలు. బెస్ట్ రకాలు ఉన్నాయి అక్కడక్కడ పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, తక్కువ బాగా తక్కువ ఉన్నాయి. కానీ ఏసీ త్రీ థర్టీ ఫోర్లు బాగా కనబడుతున్నాయండి. మీడియాలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు కూడా చూశాను మీడియం బెస్ట్ మంచి రకాలు అయితే. ఇక బెస్ట్లు అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. డీలక్స్ పదిహేడు వేలు, super deluxe three thirty four పదిహేడు వేల ఐదు వందలు ఏసీ. సూపర్ టెన్ వచ్చేసి నాన్ ఏసీలో రకాలు పదివేలు నుంచి పదమూడు వేలు దాకా పద్నాలుగు వేలు దాకా బెస్ట్ చూశానండి, అంతమించి చూడాల. ఏసీ మాత్రం సూపర్ టెన్లు వచ్చేసి బెస్ట్లు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా చూశాను. డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు సూపర్ డీలక్స్ అయింది ఏసీ సూపర్ టెన్, అంతమించి అవ్వలేదండి, పద్దెనిమిది వేలే టాప్.
అంత మించి ఇంక ఎక్కడ కనిపించలేదండి రేటు. సూపర్ టెన్ పద్దెనిమిది వేలు మించి కనపట్లే ఇక్కడ. ఇక తేజ అండి, స్టడీ మార్కెట్ సేల్స్ ఉంది. మన దేశవాళ రకాలు పిక్కలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు ఉన్నాయి, కొద్దిగా పదిహేను వేలు కూడా జరుగుతున్నాయండి. బెస్ట్ రకాలండి ఇవాళ ఎక్కువ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా చూశాను అంతే బెస్ట్లు. ఇవన్నీ మన దేశాల రకాలండి, జనరల్ మార్కెట్. ఇక కనిగిరి, కావలి, కందుకూరు రకాలు అయితే బెస్ట్లు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ పంతొమ్మిది వేల రెండు వందలు దాకా అయిందండి. ఇక ఏసీ తేజాలు అడుగుతున్నారు, బెస్ట్లు వచ్చేసి పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు దాకా జరిగిందండి బెస్ట్లు. డీలక్స్ మాత్రం ఇరవై వేలు దాకా అయింది నాకు తెలిసి. సూపర్ డీలక్స్ మండి ఇరవై వేల ఐదు వందలు అడుగుతున్నారంట, కానీ ఆ ఇరవై వేల ఐదు వందలకి రైతు ఇవ్వ ఇవ్వనంటున్నారు, ఇరవై ఎక్కువ అయితే అని అంటున్నారు. కానీ ఇరవై వేల ఐదు వందలే సూపర్ డీలక్స్ అడిగారంట, ఇరవై ఎక్కువ అడగలేదంటున్నారండి. చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇక తాలుగాల విషయానికి వస్తే తేతాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, కలగలుపుల తాలు పదకొండు వేలు అండి తేతాలు. ఆరుమూరు తాలు ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు ఉందండి నాన్ ఏసీ తాలు. ఏసీ తాలు అయినా కూడా తొమ్మిది వేలు దాకా చూశాను, రంగులు బాగుంటాయి ఆరుమూరు తాలు. సీడ్ తాలు వచ్చేసి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు రంగులు బాగుంటే ఆరు వేలు, కలగలుపులు ఏడని ఉంటే ఆరు వేల ఐదు వందలు, ఇంకా అంతమించి క్వాలిటీ లేవులేండి. నాలుగు వేలు నుంచి ఉందండి సీడ్ తాలు, ఎందుకంటే వేడొచ్చాయి చల్లదనాలు. త్రీ థర్టీ ఫోర్ తాలు వచ్చేసి బాగా తక్కువ ఉన్నాయి, నాన్ ఏసీ అయితే నాకు పెద్ద ఏం కనపట్లేదండి. ఒకవేళ ఉన్న ఆరు వేలు నుంచి ఏడు వేలు జరుగుతున్నాయి. ఏసీ అయినా ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు రంగులు బాగుంటాయి, బాగా రంగులు బాగుంటాయి ఏసీ తాలు, త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు అయినా ఎనిమిది వేలు నుంచి ఇట్లా. సో ఓవరాల్గా ఇదండి మార్కెట్ రిపోర్ట్. రేపు ఒక్కరోజేనండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నెల రోజులు సెలవు, జూన్ పదిన ఓపెన్ అయింది. లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్.